నమస్కారం. ఈ వీడియోలో మనం అష్టముఖి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ముఖ్యంగా రుద్రాక్ష 6 ముఖాలు కలిగినది, 8 ముఖాలు కలిగినది అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది నవగ్రహాల్లో మనకి రాహుకి ప్రతీకగా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఇది ఎంతైనా సరే మంచిది రాహు మహర్దశ నడిచేటప్పుడు. ఎందుకంటే రాహు మహర్దశ, కేతు మహర్దశ, శని మహర్దశ నడిచేటప్పుడు చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటారు వ్యక్తులు. కాబట్టి ఇది ధరించడం అనేది మంచిది. కుండలిని శక్తి పెరుగుతుందంటే ఇవాళ యోగా డే కరెక్ట్గా మనం చెప్పుకున్నట్టయితే. కాబట్టి ఏదైనా సరే ఒకటి ప్రాణాయామం, యోగా, మంత్రజపం, ఏదైనా కొంత ప్రశాంతంగా కూర్చోవటం, మనలో మనమే ఆలోచించుకోవటం, ఇవన్నీ కూడా మంచిది. కాబట్టి బాగా ఉదరశూలలు ఉన్నవాళ్ళు, నిస్త్రాణం, చర్మ వ్యాధులు, ఆందోళనలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, పక్షవాతంకి గురి అయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొంత ధరించినట్టయితే దీని నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే రాహుమారు దశలో అనేక అలజడులు అనేవి మనం మెదడులో అలాగే శరీరంలో కూడా వస్తూ ఉంటాయి. అనేక రకమైన వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి గోమేధికం ధరించడం అనేది మంచిది. దానికి ప్రతీకగా ఈ అష్టముఖి కూడా ధరించడం అనేది మంచిది అని మనం చెప్పవచ్చు.